అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ రోజులలో ముస్లిం స్త్రీలు చాలామంది వేసుకునే బుర్కాలు చాలా బిగుతుగా, పల్చగా ఉండే దుస్తులు ధరిస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇవి నేరుగా నరకాగ్ని వైపుకు తీసుకువెళ్తున్నాయి. వారిని ఇలా చూస్తూ నిశ్శబ్దంగా ఉండే తండ్రులు, భర్తలు మరియు అన్నలు కూడా, వారు కూడా అదే అగ్ని యొక్క ఇంధనం కావచ్చు. అల్లాహ్ Quran లో ఇలా ఆజ్ఞాపించాడు: ఓ ప్రవక్త, ముస్లిం స్త్రీలు తమ చూపులను కిందికి ఉంచాలని, తమ మర్మస్థానాలను కాపాడుకోవాలని, బయట పెట్టేది తప్ప తమ అలంకరణను బయట పెట్టరాదని, తమ వక్షస్థలాలపై ఓణీలు కప్పుకోవాలని చెప్పు. సూరా నూర్ 24 ఆయత్ నంబర్ 31. మరొక చోట ఇలా అన్నారు: ఓ ప్రవక్త, తమ పైనుంచి తమ దుప్పట్లను కిందికి వేలాడేలా కప్పుకోవాలని నీ భార్యలకు, మీ బిడ్డలకు, విశ్వాసులైన స్త్రీలకు చెప్పు. తద్వారా వారు చాలా తొందరగా మర్యాదస్తులుగా గుర్తించబడి వేధింపులకు గురి కాకుండా ఉంటారు. అల్లాహ్ క్షమించేవాడు, కనికరించేవాడు. సూరా అల్ అహబ్ 33 ఆయత్ నంబర్ 59. ఇవి ఆ ఆయతులు. వాటిపై ఉమ్మహతుల్ మోమినీన్, ప్రవక్త భార్యలు మరియు సహబియత్ ఎలా ఆచరించారంటే, వారి తల నుంచి పాదాల వరకు పూర్తిగా కప్పి ఉండేది. వస్త్రం వెడల్పుగా, ఆగ్నేయంగా మరియు నిశ్చలంగా ఉండేది. అందువల్ల వారి శరీర నిర్మాణం ఏమాత్రమైనా కనిపించేది కాదు. ముఖం అత్యంత ఆకర్షణీయమైన భాగం కావడంతో వారు ముఖం మరియు చేతులు కూడా కప్పేవారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా హెచ్చరించారు: నా ఉమ్మత్లోని మహిళలు చివరి కాలంలో దుస్తులు ధరించి కూడా నగ్నంగా ఉంటారు. వారి తలలు ఒంటె కొమ్ముల హంప్లా ఉంటాయి. వారిని శపించండి, ఎందుకంటే వారు శపించబడ్డారు. ముస్నద్ అహ్మద్ 7940 సహీహ్ ఇస్నాద్. ఈ రోజులలో ఫ్యాషన్ బుర్కా అనే పేరుతో ధరించే చక్కని బిగుతుగా ఉన్న వస్త్రాలు పర్దా కాదు. అది ఫిత్నా, పరీక్ష, ప్రలోభం. ఇంట్లో కూడా ఇదే పరిస్థితి. చినిగిన ప్యాంట్లు, చొక్కాలు, పల్చని దుస్తులు. అన్న, తండ్రి, పిల్లలు చూస్తూ ఉన్నా హయా, సిగ్గు, వినయం పూర్తిగా మాయమైపోయింది. సూరా 24 ఆయత్ నెంబర్ 19లో అల్లాహ్ ఇలా హెచ్చరించారు: ముస్లింలలో అశ్లీలత వ్యాపించాలని కోరుకునే వారికి ప్రపంచంలోనూ పరలోకంలోనూ వ్యధాభరితమైన యాతన ఉంది. అల్లాహ్కు అంతా తెలుసు, కానీ మీకు ఏమీ తెలియదు. అందువలన ఒక మహిళ పర్దాను విడిచిపెడితే లేదా తప్పుగా చేసితే, ఒక పురుషుడు దానిపై నిశ్శబ్దంగా ఉంటే ఇద్దరూ అల్లాహ్ ఎదుట నేరస్తులు.
దుఆ: ఓ అల్లాహ్! మమ్మల్ని, మా ఇండ్లను అశ్లీలత యొక్క ఫిత్నా నుండి కాపాడు. మాకు అలాంటి పర్దా ప్రసాదించు, అది నీ కరుణ యొక్క నీడగా ఉండాలి, నీ శిక్షకు ద్వారం కాకూడదు. మమ్మల్ని నీ ప్రవక్త చెప్పిన ఆ మహిళల్లో చేర్చకు, ఎవరైతే జన్నత్ పరిమళాన్ని కూడా పొందరో.